ఒక చిన్న టెక్నిక్తోని ఈ ఆసన అయితే సింపుల్గా వేయచ్చు. కానీ అన్ని వీడియోస్లో ఈ ఆసన సైడ్ నుంచి వేసేది చూపిస్తారు, కానీ మనం ఎట్లా చేయొచ్చు అనేది చూపించరు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీరు కూడా ఈ ఆసన వేయగలరు. ముందుగా ఈ ఆసన వేయడానికి టెక్నిక్ ఏందో చూద్దాం. ఏందంటే మెయిన్గా మనం ఇట్లా కాళ్ళు దగ్గర పెట్టి ఈ ఆసన వేయడానికి ట్రై చేస్తారు. అట్లా చేయకండి. కాళ్ళు కొంచెం వైడ్గానండి, కొంచెం వి షేప్ వచ్చినాక లేచి నిల్చోండి వజ్రాసనం నుంచి. అండ్ ఇప్పుడు లెగ్స్ని కూడా వైడ్ అనుకోండి. అండ్ కంప్లీట్ స్ట్రేట్ పొజిషన్కి వచ్చినాక లెగ్స్ని కొంచెం స్ట్రెచ్ చేసి వైడ్ అనుకున్నాక, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, కాళ్ళు దగ్గరకు పెట్టి అయితే అస్సలు ట్రై చేయకండి. ఖచ్చితంగా ఈ ఆసన కాళ్ళు దగ్గర పెట్టి చేస్తే రాదు. కొంచెం వైడ్ అనుకున్నాక చెస్ట్ ఓపెన్ చేయండి. చెస్ట్ ఓపెన్ చేసి కాళ్ళ మడిమ ఉంటుంది కదా, మడిమని అందుకోవడానికి ట్రై చేయండి. కాళ్ళ మడిమని అందుకొని ఎంబటే వెనక్కి స్ట్రెచ్ చేయండి. అండ్ వెనకాల స్ట్రెచ్ చేసేటప్పుడు కళ్ళు అస్సలు మూయకండి. కళ్ళు మూయకుండా కళ్ళతోని వెనక్కే చూడడానికి ట్రై చేయండి. అట్లా వెనక్కే చూడడానికి ట్రై చేయడం అదొక టెక్నిక్. దానివల్ల మనకు ఎంత బ్యాక్ కావాలి స్ట్రెచ్ అనేది మనకు అర్థమైద్ది. ఇంకా బ్యాక్ స్ట్రెచ్ కావాలి, నాకు ఇది సరిపోదు అనుకున్న వాళ్ళు మెల్లమెల్లగా చేయిని కింద పెట్టి ఇంకా వెనక్కి అనుకోండి. ఇంకా వెనక అనుకొనేసి ఇంకా మెడని మీకు మీ ఇష్టం, ఇంకా మీకు బ్యాక్ హెడ్ ఎంత స్ట్రెచ్ కావాలంటే అంత స్ట్రెచ్ ట్రై చేయండి. ఆసన వేయడం ఎంత ఇంపార్టెంటో ఆసన నుంచి రిలీజ్ అవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. ఏం లేదు, స్లోగా మీరు మళ్ళీ బ్యాక్ టు ఏ పొజిషన్ అయితే ఉన్నామో స్ట్రెచ్కి ముందు ఆ పొజిషన్కి మెల్లిమెల్లిగా రావడానికి చూడండి. అండ్ ఫింగర్స్తోని మెల్లిమెల్లిగా పైకి రండి. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు వజ్రాసనంకి వచ్చేసేయండి. అండ్ వజ్రాసనంకి వచ్చినాక రిలాక్స్ అవ్వండి కొంచెం సేపు. ఎందుకంటే చాలామంది దగ్గర చూసినాను, రిలాక్స్ అవ్వకుండా ఎంబటే మళ్ళీ ఇదే ఆసన చేస్తారు టూ త్రీ టైమ్స్ చేయాలని. సో టేక్ ఏ పాజ్. మళ్ళీ బ్యాక్ టు వజ్రాసనం వచ్చినాక ఒక టూ మినిట్స్ ఆగినాక మళ్ళీ స్ట్రెచ్ చేయండి. సో ఈ ఆసన మీరు డైలీ ఫైవ్ టైమ్స్ వేస్తే కనుక migraine issues, thyroid issues, back stretch, మెయిన్గా డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి స్పైన్ స్ట్రెచ్ గురించి ఇదైతే చాలా యూజ్ అవుతుంది. దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆసన వల్ల. అండ్ ఈ ఆసన ఎవరైనా వేయచ్చు. మీకు ఫస్ట్ టైం భయం అయితే బెడ్ పైన ట్రై చేయండి ఈ ఆసన. అండ్ మీకు వేసినాక ఈ ఆసన మీరు చేయగలిగినరా లేదా అనేది నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయడం, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. And thank you so much for watching my video.